సనాతన భారతదేశం ప్రపంచానికి మార్గదర్శకంగా నిలిచింది. విద్య, వైద్యం, ఆరోగ్యం, ఆర్థికం, సామాజికం, రాజకీయం, నాట్య, సంగీత, నృత్య, చిత్ర, శిల్పకళాది సృజనాత్మక రంగాలతో పాటుగా వైజ్ఞానిక రంగాల్లో అపారమైన సాటిలేని ఆవిష్కరణలు చేసి వాటిని మొత్తం సమాజానికి ప్రయోజనం కలిగించే రీతిలో జనసామాన్యానికి చేరువ చేసింది భారతదేశం. ఆ అభ్యున్నత భారతదేశంలో విలసిల్లిన ప్రాచీన నాగరికతలు అనేకం. చరిత్రకు తెలిసినవి కొన్ని మాత్రమే కాక పరిశోధనల్లో వెలుగు చూసిన జనబాహుళ్యానికి అందుబాటులో ఉంచకుండా దాచిపెట్టినవి అనేకమున్నాయి. అందులో సజీవ సాక్ష్యాలుగా నిలిచిన కట్టడాలు ఆక్రమించినవి కొన్ని, ధ్వంసం చేయబడ్డవి కొన్ని, రూపురేఖలు మార్చివేయబడినవి మరికొన్ని భారతదేశం అంతటా కనిపిస్తాయి. మతపరమైన ఉన్మాదం భారతదేశంలోని పురాతన నిర్మాణాలపై ఎలా ప్రభావం చూపిందో, విద్య ద్వారా ఆ దుశ్చర్యల ప్రభావాన్ని తగ్గించడానికి వామపక్ష భావాలు కలిగిన చరిత్రకారులు చేసిన ప్రయత్నాల గురించి ఇప్పుడు భారతీయులకు తెలిసి వస్తోంది. పాశ్చాత్య దేశాలకు సంబంధించిన కథనాలను గొప్పగా వండి వార్చి ఆయా దేశాల వాళ్లు వాటిని మొత్తం ప్రపంచం మీద రుద్ది చేసిన దాష్టికాలను కూడా ఎంతో మర్యాదపూర్వక భాషతో వాటి ప్రభావాన్ని తగ్గించే రీతిలో చెప్తూ పథకం ప్రకారం ప్రపంచ ఆలోచన తీరునే మార్చివేశారు. భారతదేశంలోనూ శతాబ్దాలుగా అటువంటి కుటిల యత్నం జరిగింది. అంతకు ముందు కనీసం నాలుగైదు వందల ఏళ్లపాటు భారతదేశంపై జరిగిన దాడులు వలస పాలనల్లో చరిత్రను, సంస్కృతిని ధ్వంసం చేయగా మన నవీన కాలపు చరిత్రకారులు వాటి నామరూపాలపై, అవశేషాలపై మందపాటి పరదాలు కప్పి భారతీయతకు చెందిన వారి నెత్తుటి చరిత్ర మాత్రమే భారతదేశానికి చెందిన చరిత్రగా చూపించి అంతకు మునుపు ఇక్కడ చరిత్ర అన్నదే లేదని ప్రచారం చేస్తూ ఆ రాతలనే మన చేత అధ్యయనం చేయిస్తూ మన మెదళ్లను కలుషితం చేశారు. ఇప్పుడు భారతీయ సమాజం ప్రపంచంలోని మేటి సమాజాల్లో గొప్పదిగా నిలిచిన విషయం మనం మరలా తిరిగి చెప్పుకునేలా కొందరు పరిశోధనాత్మక రీతిలో కృషి చేస్తున్నారు. వాళ్ళందరి శ్రమ ఫలించి అసలైన ప్రాచీన భారతీయ ఆత్మ ఆవిష్కరించబడాలని కోరుకుందాం. మన భారతదేశానికి సంబంధించిన కొన్ని వివరాలు క్లుప్తంగా పరిచయం చేసుకుందాం ఈ వీడియోలో. రామజన్మభూమి విషయంలో గత ఐదు వందల ఏళ్లుగా జరిగినది, స్వాతంత్రానంతరం జరిగినది, తొంభైవ దశకం నుంచి జరిగినది మీకు తెలుసు. ఆలయం మీద నిర్మించబడిన బాబరీ మసీద్ తిరిగి రామాలయంగా నిర్మించుకునేదాకా జరిగిన చారిత్రక, రాజకీయ, మతపరమైన ఉద్రిక్త సంఘటనలు, చర్చలు, సాక్ష్యాలు, నిరూపణలను భారతదేశం మర్చిపోదు. కుతుబ్ మినార్ నిర్మాణంపై, చుట్టూ ఉన్న కట్టడాలపై ఉన్న చిహ్నాలు అవి సనాతన భారతీయ నిర్మాణంపై జరిగిన సాంస్కృతిక దాడి అని తేటతెల్లం చేస్తున్నాయి. జ్ఞాన్వాపి ఆలయమని దాన్ని పాక్షికంగా కూల్చివేసి సనాతన భారతీయ విశ్వాసం మీద ధార్మిక దాడి జరిపి నిర్మించిన కట్టడమని న్యాయస్థానాలు వెల్లడించాయి. కాలాంతరంలో రెండు విభిన్న సంస్కృతులు కలిసి కొత్త తరహా వాస్తు నిర్మాణం రూపుదిద్దుకోవడం వేరు, ఒక దేశ సాంస్కృతిక నిర్మాణాలను ఆక్రమించుకుని ఆనవాళ్లను కప్పిపుచ్చిన తర్వాత నిజానిజాలను వెలికితీసి చూపించిన బుకాయించడం వేరు. ప్రజల మధ్య స్నేహాన్ని, బంధుత్వాన్ని ఏర్పరిచిన మానవీయత ఒకటి.